ప్రపంచీకరణ అనే గ్లోబలైజేషన్, అదేవిధంగా ఆధునిక సాంకేతిక ఆర్థిక మార్కెట్ వ్యవస్థ బలపడుతున్న కొద్దీ కూడా మహానగరాల మీద ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది. పెట్టుబడులన్నీ, ఉపాధి అవకాశాలన్నీ, వ్యాపారాలన్నీ, వివిధ జీవిత రంగాలు, సాంకేతిక ప్రక్రియలు అన్నీ కూడా మహానగరాల్లో కేంద్రీకృతం అయిపోతున్నాయి. నగరాలు పట్టణాల మీద కూడా ఒత్తిడి పెరిగి పట్టణీకరణ చాలా వేగం పుంజుకుంటుంది. విపరీతమైన ఒత్తిడి, తొక్కిసలాట. ఈ సమయంలో ఆవాసాలు, నివాస సముదాయాలు కూడా నగరాలకు దగ్గరగా ఉండాలి, నగరాల్లో ఉండాలి అనే భావన పెరుగుతుంది. మధ్యతరగతి, ఉన్నత మధ్యతరగతి, ఉన్నత తరగతి వాళ్ళేమో ఖరీద నగరాల్లోనే నివాసాలు, అపార్ట్మెంట్లు, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీలు ఇట్లాంటివి ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారు. దీనికి ఒకవైపున నగరాల్లో భారీ రేట్ల పెరుగుదల, రెండవది స్థలం యొక్క లభ్యత, ఇవి రెండు కూడా సమస్యలుగా మారుతున్నాయి. ఈ పరిస్థితుల్లో వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారంలాగా మొదలైందే ఈ ఉపనగరాలు, అనుబంధ నగరాల ప్రక్రియ. శాటిలైట్ సిటీస్ అనే పేరుతో ఎక్కడికక్కడ పెంచితే అవి మహానగరాలకు వీలైనంత సమీపంగా నిర్మిస్తే దానివల్ల భూములు, పర్యావరణం కాస్త కాపాడుకోవటం, ఎక్కువ స్థలం అందుబాటులో ఉండటం, ధరల సరసంగా ఉండటం, అదే సమయంలో ఆ సదుపాయాలు కూడా అందుబాటులోకి తెచ్చుకోవటం సాధ్యం అనేది భావన ప్రపంచమంతా పెరుగుతుంది. అమెరికా లాంటి దేశాల్లో కూడా ఈ శాటిలైట్ సిటీస్ కాన్సెప్ట్ అనేది పెరుగుతుంది. భారతదేశం విషయానికి వస్తే ఈ మధ్యనే తమిళనాడు బడ్జెట్లో ఆ రాష్ట్ర ఆర్థిక మంత్రి చెన్నై చుట్టూ ఈ శాటిలైట్ సిటీస్ పెంచడానికి కాంచీపురం, మామల్లపురం, చెంగల్పట్టు ఇలా ఐదారు ఉపనగరాలు పెంచడానికి ప్రతిపాదనలు చేశారు. నిధులే కాకుండా దానికోసం ప్రత్యేకమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీ సారీ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీ పేరుతో హైదరాబాద్కు సమీపంలో ఇంకో కొత్త నగరాన్ని, అంటే గతంలో ఉన్నటువంటి పాత బస్తీ, తర్వాత కొత్త బస్తీ న్యూ సిటీ, ఆ తర్వాత సైబర్ సిటీ, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనే పేరుతో దీన్ని పెంచుతారని చెప్పి దానికి రెండు మూడు వేల ఎకరాల భూమిని కేటాయించటము, దానికోసం ఇప్పుడే ఒక అథారిటీని కూడా ఏర్పాటు చేశారు, ఒక పాలనా వ్యవస్థను ముందు అధ్యయనం చేయడానికి. మనం బెంగళూరు కనుక వెళ్తే బెంగళూరులో యలహంక లాంటి వాటిని కొత్త నగరాలుగా, అనుబంధ నగరాలుగా పెంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే మనం గుజరాత్లో, మహారాష్ట్రలో, ఢిల్లీలో ఎప్పటి నుంచో నోయిడా, గ్రేటర్ నోయిడా ఇవన్నీ కూడా పారిశ్రామిక నగరాలుగాను అదే సమయంలో ఢిల్లీకి అనుబంధంగా కూడా చాలా చాలా ప్రాధాన్యత పొందుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో దక్షిణాదిన ఉన్న నగరాల్లో కానీ దేశంలో ఇతర చోట్ల కానీ ఈ అనుబంధ నగరాలను పెంచటం అనే ప్రక్రియ బాగా ఊపందుకుంటుంది. రియల్టార్లు కూడా దీని మీద ఉత్సాహం చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడైతే వాళ్ళు భూమి ఇది కావాలి. రెండోది, ఇప్పటికే దట్టంగా క్రికిరిసి ఉన్నటువంటి మహానగరాల్లో అనుమతులు రావటం కానీ, అంత భూమి దొరకటం కానీ, లేకపోతే ఉన్న నిబంధనల ప్రకారం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయటం కానీ ఒక సమస్యగా మారుతూ ఉంటుంది. ఇలాంటి చోట అయితే కొంచెం ధారాళంగా భూమి దొరుకుతుందనే భావన. ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా అమరావతి అభివృద్ధికి కూడా ప్రధానమంత్రి పునఃప్రారంభం చేస్తారు. ప్రపంచ బ్యాంకు, తర్వాత ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ ఏడీబీ కూడా నిధులు ఇచ్చాయి, రుణాలు ఇచ్చాయి. కాబట్టి ఆ పనులు ప్రారంభిస్తాము. ఒక ముప్పై వేల కోట్లకు పనులు మొదలు పెడుతున్నాం, నలభై వేల కోట్ల రూపాయలకు టెండర్లు పిలుస్తున్నాం పనులకు అని ఆ మంత్రి ప్రకటించారు. మొత్తం మీద అమరావతి కూడా అలా ఊపందుకుంటుందని. అయితే అమరావతి అమరావతికి మిగిలిన శాటిలైట్ సిటీస్కి ఒక తేడా ఉంది. మిగిలినవేమో ఉన్న మహానగరాలకు అనుబంధంగా పెంచడం జరుగుతుంది అక్కడ. వీటన్నిటిలో IT పార్కులు, అన్ని సదుపాయాలు, సాంకేతిక వ్యవస్థలు, మార్కెట్లు, పెద్ద పెద్ద వినోద కేంద్రాలు, ఎంటర్టైన్మెంట్ కాంప్లెక్స్ అన్నీ ఉంటాయన్నమాట. అమరావతి విషయానికి వచ్చేసరికి నగరాన్ని నిర్మించాల్సి ఉంటుంది. నగర నిర్మాణం జరిగిన తర్వాత అది విజయవాడకు, గుంటూరుకు అనుబంధం కావచ్చు. కానీ ఇప్పటికైతే లోతట్టుకు వెళ్ళి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు బృందం పర్యటిస్తుంది. తర్వాత ప్రధాని కూడా వచ్చే నెలలో దాన్ని పునఃప్రారంభానికి వస్తారంటున్నారు. ఆ విధంగా అమరావతి కూడా ఈ క్రమంలో ఈ ఊపులో కలిస్తే దానికి కూడా కొంచెం విలువ పెరుగుతుంది. అలాగే ఇంతకాలం అనేక కారణాల వల్ల మొదట జరిగిన ఆలస్యం, తర్వాత జగన్ ప్రభుత్వంలో మూడో రాజధానుల నిర్ నిర్మాణం పేరుతో పూర్తిగా ప్రతిష్టంభనలో పడిపోవటం, వీటన్నిటికీ విరుగుడు కూడా ఇప్పుడు వేగంగా నిర్మిస్తే రై భూములు ఇచ్చిన రైతులకు కానీ, అక్కడ ఉండే వాళ్ళకి కానీ, స్థలాలు కొనుక్కున్న వాళ్ళకి కానీ మేలు జరుగుతుందని భావిస్తున్నారు. అందుకనే అమరావతిని కూడా ఒక విధంగా ఈ పెద్ద పెద్ద రోడ్లు, ఫ్లైఓవర్లు వీటి ద్వారా పక్కన ఉన్నటువంటి రెండు ఎప్పటి నుంచో ఉన్న ప్రధాన నగరాలైన విజయవాడకు, గుంటూరుకు కూడా ఎలా అనుబంధం చేస్తారు. అలాగే సిఆర్డిఏ, రాజధాని ప్రాంతానికి అందరికీ కలిపి సిఆర్డిఏ ఒకటి పెట్టారు కదా, సో దాని పరిధిలో దీన్ని ఎలా పెంచటం, మెట్రో కూడా కేంద్రం ఇచ్చింది కాబట్టి నగరాల యొక్క స్వరూపం రాబోయే రోజుల్లో కొంత మారడమే కాకుండా అనుబంధ నగరాలు కూడా రావటం జరుగుతుంది. దీనికి ఇంకొక ముఖ్యమైన కారణం, ప్రపంచంలో సరికొత్త మహానగరాలు రావటం చాలా తక్కువగా జరుగుతుంది.
మహానగరాల కాలం అయిపోయిందని కూడా అనుకున్నారు. అయితే ఉన్న నగరాలు ఇప్పటికే చారిత్రకంగా బాగా వ్యవస్థాపితమై ప్రజల జీవితంలో పెనవేసుకుపోయిన వాటికి అనుబంధంగా నిర్మిస్తే అప్పుడు అవి తొందరగా పెరుగుతాయి. అలాగే పెట్టుబడులు పెట్టేవాళ్ళు లేకపోతే అక్కడ బ జీవించాలనుకునే వాళ్ళు కూడా వేగంగా వస్తారు అన్న భావన దీని వెనుకుంది. సాంకేతిక సదుపాయాలు కల్పించటం, ఆ కనెక్టివిటీ కూడా సులభమవుతుంది అని భావిస్తున్నారు. అన్నింటి మించి భూమి సమృద్ధిగా లభించటం వల్ల పర్యావరణం మీద ఒత్తిడి తెచ్చుకోకుండా చేసుకోవచ్చు అని చూద్దాం ఈ ప్రక్రియలన్నీ ఎలా జరుగుతాయో.